So hi guys, welcome to Mr Mask Reviews. So guys, direct point వస్తా. నేను ఇందాకే మార్నింగ్ వీడియో ఓపెన్ చేస్తే మనకు సోదీధర్ రివ్యూస్ నుంచి వెళ్ళి సోదీధర్ భయ్య చెప్పినటువంటి సోది వీడియో కనిపించింది. ఆ వీడియోలో తను ఏం చెప్పాలనుకున్నా తన ఇంటెన్షన్ మాత్రం ఇదే. అది ఏంటి అంటే ఆదిరెడ్డి గారిని అండ్ pallavi prashanth గారిని టార్గెట్ చేస్తూ ఏదో గ్రడ్జ్ పెట్టుకొని సెటైరికల్గా అండ్ అదేవిధంగా ఏదో ఒక కాంట్రవర్సీ చేద్దాం అనుకున్నాడే తప్ప అందులో ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. కంప్లీట్గా ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. సో మీకు ఎందుకు అనేది కూడా మీకు పాయింట్ టు పాయింట్ డిస్కస్ చేస్తాను. ఆదిరెడ్డి గారిని నిజంగానే టార్గెట్ చేశాను అనేది కూడా మీకు ఫుల్ క్లారిటీ ఇస్తాను. pallavi prashanth గారిని టార్గెట్ చేశారు అనేది కూడా ఫుల్ క్లారిటీ ఇస్తాను. మీరు వీడియోని కంప్లీట్గా చూడండి. సో ఇక మన సోదీధర్ భయ్య వీడియో అనేది ఓపెన్ చేయగానే మనకు స్టార్టింగ్ పాయింట్లోనే క్లియర్గా అర్థమైపోతుంది. అక్కడ మనకు టైం చూపిస్తాడు. నేను ఈ టైంకి నైట్ వీడియో అనేది రికార్డ్ చేస్తున్నాను, బట్ ఈ వీడియో ఈ టైంకి అప్లోడ్ చేస్తే నాకు వ్యూస్ రావు కాబట్టి మార్నింగ్ టైంలో ఎక్కువగా వ్యూస్ వచ్చే టైంకి ఈ వీడియో అనేది అప్లోడ్ చేస్తాను అనేసి క్లియర్గా మెన్షన్ చేశాడు. మనకు అక్కడే కొంచెం నాలెడ్జ్తో ఆలోచిస్తే అర్థమైపోతుంది. తన వ్యూవర్షిప్ కోసం అండ్ అదేవిధంగా సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేయడం కోసం, ఏదో విధంగా మనీ ఎర్న్ చేయడం కోసం వీడియోస్ని చేస్తున్నాడే తప్ప ఏదో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనేసి అయితే కాదు. ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనుకున్నాడు, ఖచ్చితంగా రికార్డ్ చేసి అదే టైంకి అప్లోడ్ చేస్తారు. బట్ నాకు వ్యూస్ అనేది తక్కువ వస్తే మనీ తక్కువ వస్తుంది కాబట్టి సో ఈ వీడియోని ఈ టైంకి అప్లోడ్ చేయడం అనేసి క్లియర్గా మనకు అక్కడ కొంచెం క్లారిటీతో అబ్జర్వ్ చేస్తే అర్థమైపోతుంది. ఎలాగోలా ఎవరిని కాంట్రవర్సీ చేసినా ఏది చేసినా కానీ తన మెయిన్ ఇంటెన్షన్ మాత్రం వ్యూవర్షిప్ని పెంచుకోవడం, సబ్స్క్రైబర్స్ని గెయిన్ చేసుకోవడం, దాంతోపాటు మనీ ఎర్న్ చేయడం. ఇదే పాయింట్స్ తప్ప దాని ఇంటెన్షన్ అనేది ఏమీ లేదు. పక్క కమర్షియల్గా అయితే ఆలోచిస్తాడు సోదీధర్ భయ్య. అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే ఇక్కడ మనకు నేను స్టార్టింగ్లో చెప్పినట్టు ఆదిరెడ్డి గారిని నిజంగానే టార్గెట్ చేశారంటే నిన్న ఆదిరెడ్డి గారు తన ఛానల్లో ఒక వీడియో అయితే అప్లోడ్ చేశారు. ఆ వీడియోని సోదీధర్ భయ్య చూసి అందులో చెప్పిన కొన్ని పాయింట్స్ని తీసుకొచ్చి ఇందులో ఇంక్లూడ్ చేస్తూ ఆదిరెడ్డి గారిని ఇండైరెక్ట్గా సెటైరికల్గా అందులో మాట్లాడడం అయితే జరిగింది. అందులో కొంచెం క్లారిటీతో అబ్జర్వ్ చేస్తే మనకి ఈజీగా అర్థమైపోతుంది. అది ఏంటి అంటే మన ఈ సోదీధర్ ఏం చేశాడంటే ఆదిరెడ్డి గారు తన ఛానల్లో క్లియర్గా చెప్పాడు, pallavi prashanth చేసింది ముమ్మాటికి తప్పు, 100% అది తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పు అనేది ఆదిరెడ్డి గారు క్లియర్గా మెన్షన్ చేశారు. బట్ కాకపోతే తన ఒపీనియన్ ఏంటి అంటే అది తన ఓవర్ ఎగ్జైట్మెంట్ వల్ల అలా అన్నాడా లేదా తనకు మాట్లాడడం చేతగాక తెలియక అలా మాట్లాడడా అనేది తన జస్ట్ ఒపీనియన్ని షేర్ చేశాడు ఆదిరెడ్డి గారు అలా తన యూట్యూబ్ ఛానల్లో. సో ఆ పాయింట్స్ని తీసుకొచ్చి సోదీధర్ భయ్య ఏమంటాడంటే, సో ఇంత జరిగినా pallavi prashanthని అరెస్ట్ చేసినా ఇన్ని తప్పులు చేసినా కానీ కొందరు యూట్యూబర్స్కి ఎందుకంటే pallavi prashanth ప్రేమ అనేది ఏదో పాయింట్ని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ఇండైరెక్ట్గా ఏదో సెటైరికల్గా ఏదో టార్గెట్ చేస్తున్నాడు కానీ కంప్లీట్గా ఎవరికి కూడా ఎవరికి ఒక ఒకరు తప్పు చేసినప్పుడు ఎవరు కూడా దాన్ని అగ్రీ చేయరు, యాక్సెప్ట్ చేయరు. అక్కడ అగ్రీ చేయలేదు, యాక్సెప్ట్ చేయలేదు. ఆదిరెడ్డి గారు కంప్లీట్గా దాన్ని రాంగ్ అనే చెప్పారు, తప్పు అనే చెప్పారు. బట్ దాన్ని నెగిటివ్గా పోర్ట్రేట్ చేసి అందులోకి వేరే వాళ్ళని ఆల్రెడీ సక్సెస్ అయిన వాళ్ళని ఇందులోకి లాగి కాంట్రవర్సీ చేసి తన వ్యూవర్షిప్ని ఇంకా పెంచుకోవాలనేసి మెయిన్ ఇంటెన్షన్ సోధిధర్ భయ్య అది. సో దీన్ని కొంచెం క్లారిటీతో అబ్జర్వ్ చేస్తే మనకి ఈజీగా అర్థమైపోతుంది. అండ్ నెక్స్ట్ పాయింట్ ఏంటి అంటే ఇక్కడ pallavi prashanth టార్గెట్ చేస్తున్నాడు అంటే స్టార్టింగ్ నుంచి కూడా 100% టార్గెట్ చేస్తున్నాడు. సో amardeep గెలవాలి అనేసి ఎన్ని విధాలుగా వీలైతే అన్ని విధాలుగా ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు. ఒక కంటెస్టెంట్స్గా తనను సపోర్ట్ చేయడం ప్రతి ఒక్కరు అగ్రి చేస్తారు. కాకపోతే అది ఫేర్గా ఉండాలి, సో జెన్యున్గా ఉండాలి సపోర్ట్ అనేది కూడా. సో ఇక్కడ సపోర్ట్ అనేది ఎలా ఉంది అంటే స్టార్టింగ్లో మనకు amardeep మీద కూడా మిడ్ వీక్ ఎలిమినేషన్ అనేది ఒక ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి అంటే ఓట్స్ పడేలాగా చేశాడు. సో ఇది ఒక స్ట్రాటజీ అయి ఉండొచ్చు. ఇది ఇలా చేయడం 100% తప్పు కాదు, ప్రతి ఒక్కరు యాక్సెప్ట్ చేస్తారు. బట్ నువ్వు ఎలాగోలా గ్రడ్జ్ పెట్టుకొని pallavi prashanth ఎలా గెలిచాడు కాబట్టి ఆ గెలుపును కూడా అసలు సక్సెస్ని కూడా ఫీల్ అయ్యే లోపే ఏదో ఒకటి చేయాలి అనేసి ఏదో ఒక ఊబిలోకి లాగాలనేసి ఇంటెన్షనల్గా చేస్తున్నట్టే ఉంది. కానీ అందులో ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఎందుకు అనేది కూడా మీకు పాయింట్ టు పాయింట్ చెప్తాను. సో ఆ వీడియోలో pallavi prashanth అరెస్ట్ అయ్యాడు కాబట్టి ఆ ఇన్ఫర్మేషన్ అయితే ఉండాలి. అది తప్పు అయితే తప్పు అని చెప్పాలి, ఒప్పు అయితే ఒప్పు అని చెప్పాలి. బట్ ఇక్కడ బిగ్ బాస్ లైఫ్ని అండ్ పర్సనల్ లైఫ్ని ఇక్కడ మళ్ళీ కంపేర్ చేస్తున్నాడు. అది ఒక పార్ట్, జీవితంలో బిగ్ బాస్ అనేది ఒక జస్ట్ ఒక పార్ట్ మాత్రమే. దాన్ని కూడా మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ కంపేర్ చేయడం అనేది సో కరెక్ట్ కాదు. సో సోదిధర్ భయ్య మీరు ఇప్పటికైనా తెలుసుకొని మారాలనేసి అయితే నేనైతే ఆశిస్తున్నాను. అండ్ అదేవిధంగా pallavi prashanth చేసింది ముమ్మాటికి తప్పే. ఆ తప్పుని తీసుకొచ్చి మళ్ళీ బిగ్ బాస్ హౌస్కి కంపేర్ చేయడం అనేది సోదిధర్ భయ్య అది కూడా తప్పు కాబట్టి సో దీనిపై మీరేమంటున్నారు అనేది కింద కమెంట్ చేయండి. ఎందుకు అనేది కూడా మీకు చెప్తాను. సో ఇక్కడ pallavi prashanth చేసింది తప్పు కాబట్టి ఇదే తప్పును ఒకవేళ amardeep చేస్తుంటే ఎలా ఉండేది అనేది మళ్ళీ ఇక్కడ కంపేర్ చేయడం అయితే జరిగింది సోదిధర్ భయ్య. సో ఇది చూసారా, మినిమం కామన్ సెన్స్ ఉంటే ఇంత జరిగినప్పుడు ఒక వ్యక్తి అరెస్ట్ అయ్యాడు, ఒక బిగ్ బాస్ టైటిల్ విన్ అయ్యి తన సక్సెస్ని కూడా సో సెలబ్రేట్ చేసుకోకుండా జైల్లో గడుపుతున్నాడు. సో అలాంటి సిచ్యువేషన్లో కూడా నువ్వు సో మినిమం కామన్ సెన్స్ లేకుండా మళ్ళీ దాన్ని ఇంకా వేరేలాగా పోర్ట్రేట్ చేసి ఇంకా నెగిటివ్ చేయాలి అనేసి ఏదో గ్రడ్జ్ పెట్టుకోవాలని ఏదో పగ పెట్టుకొని చేస్తున్న ఇంటెన్షనే కానీ సో ఇక్కడ amardeep తో pallavi prashanth కంపేర్ చేయడం అనేది ముమ్మాటికి తప్పు. అది ఎంత మాత్రం కరెక్ట్ అయితే కాదు. సో 100% pallavi prashanth తప్పు అయినప్పటికీ ఇలా కంపేర్ చేస్తూ ఇంకా నెగిటివ్ చేసి ఇంకా ఏదో పగ పెట్టుకొని ఇలా చేయడం అనేది 100% తప్పు. అండ్ నెక్స్ట్ amardeep కంపేర్ చేయడమే కాదు, స్పై బ్యాచ్ స్పై బ్యాచ్ అంటూ మళ్ళీ బిగ్ బాస్ టాపిక్ అనేది ఆ వీడియోలో అయితే తీసుకురావడం అయితే జరిగింది. అసలు pallavi prashanth అరెస్ట్కి బిగ్ బాస్కి ఎలాంటి సంబంధం అయితే లేదు, అదొక పార్ట్ మాత్రమే అనేది నేను ముందే మెన్షన్ చేశాను, మళ్ళీ అదే చేస్తున్నాడు. అండ్ థర్డ్ పాయింట్ ఏంటి అంటే pallavi prashanth ఆటిట్యూడ్ చేంజ్ అయింది అనేసి ఒక ఫాల్స్ అలిగేషన్ అయితే వేస్తున్నాడు. అంటే ఒకవేళ ఒక వ్యక్తి నువ్వు రైతు కుటుంబంలో పుట్టావు కాబట్టి నువ్వు రైతుగానే ఉండాలి అనేది ఒక కొందరు అనుకోవచ్చు. బట్ నువ్వు సీఎం అయినా పిఎం అయినా కూడా ఇదే యాటిట్యూడ్తో ఉండాలంటే అది ఎవరు కూడా ఉండరు.
అంటే ఇక్కడ pallavi prashanth యాటిట్యూడ్ చూపిస్తున్నాడు అంటే కొంచెం చూపించి ఉండొచ్చు, ఏదో ఓవర్ ఎగ్జైట్మెంట్లో చూపించి ఉండొచ్చు. సో అది కూడా తప్పే, బట్ దాన్ని కూడా నెగిటివ్గా పోర్ట్రేట్ చేసి ఏదో పగ పెట్టుకోవాలని చేస్తున్నాడు. కానీ సో V6తో అక్కడ ఏమన్నాడంటే V6 రిపోర్టర్స్తో నేను సీఎంని కాదు కదా, అక్కడ నేను ఇంతమందిని హెల్ప్ చేయాలంటే నాకు వచ్చిన మనీ తక్కువ ఉంది కాబట్టి నేను నన్ను సీఎంని చేస్తే నేను ఇదంతా చేసేవానని ఏదో తెలియక మాట్లాడా లేదో కావాలని యాటిట్యూడ్ చూపించడం తెలియదు. కానీ ఆ పాయింట్ కూడా ఇందులో లాగి నెగిటివ్ చేయాలనేసి సోధిధర్ భయ్ అయితే చేస్తున్నాడు. సో మరి అది ఇంకా ఎన్ని రోజులు దీన్ని ఇంకా బిగ్ బాస్ అయిపోయినా కానీ ఈ పగను ఎన్ని రోజులు కంటిన్యూ చేస్తాడో ఈ సోధిధర్ భయ్యాకే తెలియాలి pallavi prashanth మీద. అండ్ ఫైనల్ పాయింట్ ఏంటి అంటే ఆ ర్యాలీ గురించి ఒక పాయింట్ తీసుకొచ్చాడు మన సోధిధర్ భయ్య. సో ఇక్కడ ర్యాలీ విషయంలో పోలీసులు చెప్పిన లా అండ్ ఆర్డర్ అనేది ఇష్యూ ఉన్నప్పుడు పోలీసులు చెప్పిన ఇన్ఫర్మేషన్ ని లెక్క చేయకుండా నెగ్లెక్ట్ చేసి pallavi prashanth చేసింది 100% తప్పు. బట్ దీన్ని కూడా మళ్ళీ amardeep కంపేర్ చేస్తూ చేశాడు. ఇదే ర్యాలీ మన amardeep చేస్తుంటే ఎలా ఉండేది? amardeep గొడవ ర్యాలీ విషయంలో కావాలని గ్రడ్జ్ పెట్టుకుని వచ్చి amardeep టార్గెట్ చేశారు, వాళ్ళ ఫ్యామిలీని తిట్టారు, బూతులు తిట్టారు. అది 100% తప్పబ్బా, అది తప్పు చేశాడు కాబట్టి ఈరోజు జైలుకి వెళ్ళాడు. జైలుకు వెళ్ళిన తర్వాత కూడా మీరు ఇంత పగ సాధించడం అయితే నాకైతే నచ్చలేదు. ఒక కామన్ మ్యాన్గా కాదు, ఎవరైనా కానీ తన సెలబ్రేట్ అంటే తన సక్సెస్ని సెలబ్రేట్ చేసుకునే లోపు ఒకసారి జైల్లోకి వెళ్తే సో వాళ్ళకి ఎంత బాధ ఉంటుంది అనేది వాళ్ళ ఫ్యామిలీస్ని చూస్తే అక్కడ మనకు క్లియర్గా అర్థమైపోతుంది. సో ఇంత బాధలో ఉన్నప్పుడు కూడా ప్రతి దాన్ని మనం భూతద్దంలో చూపిస్తూ ఇంకా నెగిటివ్ చేయడం అనేది నాకైతే నచ్చలేదు. కాబట్టి నేను మెయిన్గా ఈ వీడియో అయితే చేశాను. సో దీనిపై నేను తప్పు అయి ఉండొచ్చు లేదా ఒప్పు అయి ఉండొచ్చు, మీకేమనిపిస్తుంది అనేది కింద కామెంట్ చేయండి. ఒకవేళ తప్పు అనిపిస్తే తప్పని కూడా కామెంట్ చేయండి. నేను ఎందుకంటే నా తప్పుల్ని నేను నెక్స్ట్ వీడియోస్లో కవర్ చేసుకోవడానికి 100% ప్రయత్నిస్తాను. అండ్ ఈ విషయంలో సోధిధర్ భయ్య టార్గెట్ చేయడం అండ్ ఇదే విధంగా ఆదిరెడ్డి గారిని, pallavi prashanth గారిని సో ఏదో కాంట్రవర్సీ చేయాలి అనేసి సో ఈ వీడియో అనేది చేయడం, టార్గెట్ చేయడం అనేది నాకైతే నచ్చలేదు. సో ఆ ఉద్దేశంతోనే నేను ఈ వీడియోలో అయితే క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. సో ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది మీకు ఏమనిపిస్తుంది అనేది కూడా కింద కమెంట్ చేయండి. వీడియో అనేది రాంగ్ అనిపించినా తప్పు అనిపించినా మీకు ఏమనిపించినా కింద కమెంట్ చేసి మనం వీడియోని లైక్ చేయాలనుకుంటే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thank you friends, thanks for watching this video.